ఓటెన్ టీవీకి స్వాగతం. విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఆధ్వర్యంలో డిసెంబర్ పదకొండు నుంచి పదిహేనవ తేదీ వరకు జరగనున్న భవానీ దీక్ష విరమణ మహోత్సవానికి పకడ్బందీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఏర్పాట్లపై ఆలయ కార్యనిర్వహణాధికారి వికే శ్రీనా నాయక్ ఆలయ ఉద్యోగులతో సమీక్ష ని- సమావేశం నిర్వహించారు.
భవానీ భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు, భద్రత కల్పించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు, దర్శనం, దీక్షల విరమణ ప్రాంతం, భక్తులకు అన్న ప్రసాదాలు పంపిణీ, ప్రసాదాల కౌంటర్లు, తలనీలాలు సమర్పించే ప్రాంతం కీలకమైన విషయాలపై శనివారం ఉదయం ఇందుకు సంబంధించిన ప్రత్యేక సమావేశాన్ని ఈవో శీనా నాయక్ నిర్వహించారు. ఈవో చాంబర్లో నాలుగో అంతస్తు మహామండపంలో దుర్గగుడి ఈవో వికే శీనానాయక్, కార్యనిర్వాహక ఇంజనీర్లు ఒకటి రెండు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, అసిస్టెంట్ కమిషనర్ ఒకటి, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు ఆరుగురు, సూపరింటెండెంట్లు పదమూడు, గుమస్తాలు, ఇతర ఇంజనీరింగ్ సిబ్బంది. ప్రధాన నిర్ణయాల ఏర్పాట్లు. భవానీ దీక్ష విరమణ కార్యక్రమాలు డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై డిసెంబర్ పూర్ణాహుతితో ముగుస్తాయి. ఈ ఐదు రోజుల వ్యవధిలో దాదాపు ఏడు లక్షల మందికి పైగా భవానీ భక్తులు దీక్ష విరమణకు ఇంద్రకీలాద్రికి తరలివస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు.